Friends, welcome back to our channel SSR collection Guntur అండి. సో కిడ్స్ గర్ల్స్ కలెక్షన్ అయితే మనకి న్యూ స్టాక్ అయితే వచ్చేసిందండి. సో క్రిస్టమస్, న్యూ ఇయర్ అలాగే పొంగల్ ఫెస్టివల్స్ అయితే ఉన్నాయి కదండి. సో మనకైతే న్యూ స్టాక్ అయితే వచ్చేసింది. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. అన్నీ కూడా మనకి మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే తీసుకుని వచ్చేసామన్నమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది వెస్ట్రన్ వేర్లో అయితే ఉంటుందండి. సో జీన్స్ మోడల్ అనమాట. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. కాస్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటుంది. ఇది మొత్తం కూడా మనకి స్టోన్ వర్క్ అయితే ఇచ్చేసారండి. ఇది వచ్చేసి మనకి టూ సైడ్స్ అయితే ఇచ్చేసారనమాట. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి పాకెట్స్ అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి షో బటన్స్ కూడా ఉన్నాయండి. సో చాలా బాగున్నాయి. క్వాలిటీ మాత్రం చాలా హెవీగా ఉందండి. సో టాప్ చూసుకుంటే మనకి ఇక్కడ వచ్చేసి, సో చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా మనకి వీవింగ్లో వచ్చేసిందండి. సో చాలా బాగుందండి. సో ఇక్కడ వచ్చేసి టూ యాక్సెసరీ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇలాగ మనకి స్టోన్ వర్క్ ఇచ్చారు. తర్వాత డిజైన్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. ఇలాగ మనకి అటాచ్డ్ కోట్ మోడల్లో అయితే ఉంటుందన్నమాట. సో కలర్ కూడా చాలా బాగుందండి. ఇది బేబీ పింక్ అండ్ అలాగే బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చేసారండి. సో ఇదే డిజైన్లో మనకి కలర్స్ ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తూ ఉంటాను. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది కనకాంబరం కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది సో లైట్ స్కిన్ కలర్ అయితే ఇచ్చేసారనమాట. ఇలాగ మనకి టోటల్గా 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రతి దానికి కూడా మనకి ఇలాగా జీన్ ప్యాంట్ అనేది కామన్గా అయితే ఉంటుందండి. సో చాలా బాగున్నాయి. 1-2 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో కాస్ట్ వచ్చేసి మీకు మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే అండి. సో మంచి రీజనబుల్ ప్రైస్ అనమాట. ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. వచ్చేసి మనకి వెస్ట్రన్ వేర్లోనే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉందండి. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అయితే వస్తుంది అనమాట. సో ఇవన్నీ మీకు బయట మార్కెట్లో చాలా కాస్ట్ అయితే ఉంటుందండి. మనమైతే ఈరోజు మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నామండి. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏజ్ వచ్చేసి మీకు 1, 2, 3 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో స్కర్ట్ మోడల్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి స్మాల్ యాక్సెసరీ అయితే ప్రొవైడ్ చేశారండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. సో ఇది వచ్చేసి మనకి టాప్ అనమాట. ఇక్కడ కూడా మనకి స్మాల్ యాక్సెసరీ అయితే ప్రొవైడ్ చేశారు. సో డిజైన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో చాలా స్మూత్గా ఉంది. సో పిల్లలు అయితే చాలా కంఫర్ట్గా అయితే ఫీల్ అవుతారండి డే అంతా కూడా మీకు. సో అలాగే ఎవరికైనా గిఫ్ట్ పర్పస్గా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇదే వాటిలో మనకి కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ మీకు 199 రూపీస్ మాత్రమే అండి. సో మీరు విన్నది నిజమే అండి, ఓన్లీ 199 రూపీస్ మాత్రమే అనమాట. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఇదే డిజైన్లో మనకి కలర్స్ ఉన్నాయని చెప్పాను కదా, అది కూడా చూపిస్తాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది రెడ్ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి navy blue colour. So next one వచ్చేసి మనకి ఇది హార్లిక్స్ కలర్ అనమాట. సో స్కర్ట్ అయితే సేమ్ మీకు బ్లాకే వస్తుందండి అన్నిటికీ. సో మనకి టాప్ అనేది మారుతుందన్నమాట. ఇలాగా టోటల్గా 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్.
సో ఇవైతే క్వాలిటీ అయితే అసలు నిజంగా చెప్పాలంటే అండి ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో డిజైన్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుందండి. అవి కూడా మీకు రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాం అనమాట. సో పిల్లలు అయితే చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారండి. సో ఇదంతా కూడా మనకి ఇలాగ మనకి స్టోన్ వర్క్ అండి. సో చెమ్కి వర్క్ అయితే ఇచ్చేసారనమాట. సో హిప్ బెల్ట్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగ థ్రెడ్స్ అయితే ఇచ్చేసారండి. ఇక్కడ వచ్చేసి మనకి స్మాల్ యాక్సెసరీ అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగ ఫుల్ హ్యాండ్స్ అయితే ఉంటాయండి. సో నెక్ దగ్గర చూసేసారండి, ఇక్కడ వచ్చేసి మనకి వైట్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారు కదా. సో హ్యాండ్స్ కూడా మనకి అలాగే వైట్ కలర్ కాంబినేషన్, అలాగే లక్స్ గ్రీన్ కలర్తో వచ్చేసి మనకి బార్డర్ లాగా అయితే ఇచ్చేసారండి. సో కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందన్నమాట. ఇందులో వచ్చేసి ఒక స్పెషల్ అయితే ఉందండి, అదేంటనుకుంటున్నారా? దీనికి వచ్చేసి క్యాప్ కూడా ఉంటుందండి. సో క్యాప్ కూడా ఇలా మనకి కలర్ కాంబినేషన్ అండి. So white and Lux green colour కాంబినేషన్తో అయితే ఇచ్చేసారు. సో చాలా అంటే చాలా బాగుందండి. ఈ ఏజ్ పాపలు ఉన్న వాళ్ళు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఇవి వచ్చేసి మీకు 6 months to 1 year బేబీకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇదే డిజైన్లో మనకి కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇలా మనకి అటాచ్డ్ కోట్ మోడల్ కూడా ఉంటుంది. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది లక్స్ గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది బేబీ పింక్ కలరు. ఇది వచ్చేసి మనకి కనకాంబరం కలర్ అండి. ఇట్లా టోటల్గా వచ్చేసి మనకి 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 250 రూపీస్ మాత్రమే అండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మనం ఇస్తున్నన్ని కూడా రీజనబుల్ ప్రైజెస్ కాబట్టి సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఇవైతే ఎక్సలెంట్ కలెక్షన్ అండి. సో చాలా బాగుందన్నమాట. ప్యూర్ వైట్ అండి. సో చూస్తున్నారు కదా, సో చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. సో ఇవి వచ్చేసి మీకు ఏజెస్ కూడా నేను చెప్తానండి. ఇన్నర్ వచ్చేసి మనకి ఇలాగా can can కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే కాటన్ లైనింగ్ కూడా ఉంటుందండి. సో చాలా స్మూత్గా ఉందన్నమాట. ఫుల్ గేరా అయితే ఇచ్చేసారండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగ ఫుల్ హ్యాండ్స్ అయితే ఇస్తారు. ఇక్కడ వచ్చేసి మనకి ఇలాగ బౌ కూడా ఇచ్చేసారు. సో హిప్ బెల్ట్ దగ్గర కూడా మనకి ఇలాగ ఫ్లవర్ అయితే ఇచ్చేసారనమాట, బ్లాక్ కలర్ కాంబినేషన్తో. సో దీనికి వచ్చేసి మనకి క్యాప్ కూడా ఉంటుందండి. ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి క్యాప్ అండి. సో చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో ఇవి వచ్చేసి 1, 2, 3 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 299 రూపీస్ మాత్రమే అండి. వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. క్రిస్టమస్ ఫెస్టివల్కి చాలా బాగుంటాయి అన్నమాట. సో చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మీరైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట, ఇంత మంచి ఫ్రాకు మంచి రీజనబుల్ ప్రైస్కి వచ్చేసింది అనేసి. సో కాబట్టి వెంట వెంటనే బుక్ చేసుకోండి. సేమ్ వైట్ మనకి ఇలాగా 3 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కాబట్టి వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇవన్నీ కూడా మనకి పార్టీ వేర్ ఐటమ్ అండి. సో దగ్గరలో మనకి ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి మంచి మంచి ఫ్రాక్స్ అయితే తీసుకొని వచ్చామండి. అవి కూడా రీజనబుల్ ప్రైజెస్ అన్నమాట.
ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఫ్యాబ్రిక్ అయితే సో చాలా షైనింగ్గా ఉంది. ఇదంతా కూడా మనకి క్రషింగ్ అయితే ఇచ్చేసారండి. సో చూస్తున్నారు కదా, సో చాలా స్మూత్గా కూడా ఉందండి. హిప్ బెల్ట్ దగ్గర చూసుకుంటే ఇది మొత్తం కూడా మనకి స్టోన్ వర్క్ అండి. సో మంచి స్టోన్ వర్క్ అనమాట. సో చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి మనకి బౌ అయితే ఇచ్చేసారు. సో అలాగే నెక్ దగ్గర చూసుకుంటే మనకి ఇలాగ వర్క్ అయితే ఉంటుంది. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి హాఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. సో చాలా స్మూత్గా ఉందన్నమాట. ఇలాంటి ఫ్రాక్స్ ఈజీగా 1000 అబోనే ఉంటాయండి. కానీ మనమైతే ఈరోజు ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 500 రూపీస్ మాత్రమే అండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇదే డిజైన్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తూ ఉంటానండి. అలాగే మీకు ఏజెస్ కూడా చెప్తాను. సో ఇది వచ్చేసి మీకు 5 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో 5 ఇయర్స్కి ఇంకా ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి. సో ఇది కూడా మనకి 5 ఇయర్స్ బేబీకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇదే డిజైన్లో మనకి అనదర్ సైజ్ కూడా ఉందండి, అది కూడా చెప్తాను. సో ఇది వచ్చేసి మనకి 3 ఇయర్స్ అయితే సరిపోతుందన్నమాట. సో ఓన్లీ 500 రూపీస్ మాత్రమే అండి. ఇవి వచ్చేసి కొంచెం పెద్ద పాపలకండి. సో చాలా బాగుంది. సో చాలా షైనింగ్ అయితే ఉందండి. సో వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటుందన్నమాట. సో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మనకి క్రిస్టమస్ ఫెస్టివల్కి అయితే తీసుకుని వచ్చేసాము. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. ఈ కోట్ అనేది మీకు రిమూవబుల్ అండి. సో వేరే దాని మీద కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు. సో కలర్ కూడా చాలా బాగుందండి. సో ఏజెస్ వచ్చేసి మీకు 8 to 9 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగ హాఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. సో చాలా బాగున్నాయండి. ఇదంతా కూడా మనకి స్టోన్ అయితే ఇచ్చేసారనమాట. సో అలాగే తర్వాత ఇదంతా కూడా మనకి డిజిటల్ అండి. సో ఇలాగ మనకి 3D డిజైన్తో అయితే ఇస్తారనమాట. కాస్ట్ విన్నారంటే స్టన్ అవుతారండి. వీటి కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 500 రూపీస్ మాత్రమే అండి. సో ఇవి ఈజీగా వచ్చేసి మీకు 1000 ఎబోనే ఉంటుందండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అనేది అంత బాగుందనమాట. కానీ మనం ఈరోజు ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 500 రూపీస్ మాత్రమే అండి. సో వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇలాగ మనకి లెగ్గిన్ కూడా ఇస్తారనమాట. సో చాలా బాగున్నాయండి. 8 to 9 years girls ఇవన్నీ కూడా మనకి. సో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇవి కలర్స్ కూడా చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది నెమలి పింఛం blue colour. So next one వచ్చేసి మనకి ఇది గ్రీన్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది మెరూన్ రెడ్ కలర్ అనమాట. సో చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ మాత్రం ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం కాబట్టి సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. మరొక కలెక్షన్ అయితే వాచ్ చేద్దాం ఫ్రెండ్స్. సో ఇవి కూడా మనకి పెద్ద పాపలకే అండి. అంటే 9-10 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో చాలా బాగుంది కలెక్షన్ మాత్రం ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో అన్నీ కూడా మనకి ట్రెండింగ్ డిజైన్స్ అయితే తీసుకొని వచ్చేసామండి. సో తర్వాత నెక్ దగ్గర చూసుకుంటే మొత్తం కూడా మనకి ఇలాగా అటాచ్డ్ కోట్ టైప్లో అయితే ఇచ్చేసారండి. తర్వాత హిప్ బెల్ట్ దగ్గర కూడా మనకి ఫుల్గా ఇలాగ వర్క్ అయితే ఇస్తారనమాట. సో చాలా బాగుందండి, వెస్ట్రన్ ఫ్రాక్ అనమాట.
సో కింద చూసుకుంటే ఇవన్నీ కూడా మనకి ఫ్రిల్స్ అయితే ఇచ్చేసారండి. ఇన్నర్ వచ్చేసి మనకి లైనింగ్ కూడా ఉంటుంది. ఫుల్ గేరా అండి. సో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. 9-10 ఇయర్స్ గర్ల్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగా ఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. సో తర్వాత దీనిపైన చూసుకుంటే ఇదంతా కూడా సో చాలా స్మూత్గా ఉందండి, పోయేదైతే ఏముండదు. సో వీవింగ్లో వచ్చేసింది అనమాట. సో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 500 రూపీస్ మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైజెస్ కాబట్టి సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో మన దగ్గర అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయండి. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తూ ఉంటాను. సో ఇవి కూడా మనకి ఫుల్ పార్టీ వేర్ ఫ్రాక్స్ అండి. సో చాలా బాగుంది. సో చాలా డిఫరెంట్గా అయితే ఉందండి ఇదంతా కూడా మనకి. సో ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, డిజైన్ అయితే చాలా బాగుందండి. సో చాలా క్లాసీగా ఉంది. సో మనకి తర్వాత నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదంతా కూడా మనకి సెల్ఫ్లో డిజైన్ అయితే ఇచ్చేసారు. ఈ స్టోన్ వర్క్ అనేది front back so both sides అయితే ఇచ్చేసారండి. సో తర్వాత మనకి నెక్ దగ్గర చూసుకుంటే ఇలాగ మనకి వర్క్ అయితే ఇచ్చేసారు. సో హిప్ బెల్ట్ దగ్గర కూడా మనకి ఇలాగ వర్క్ అయితే ఇచ్చేసారనమాట. సో చాలా బాగుందండి. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగా హాఫ్ హ్యాండ్స్ అయితే ఉంటాయండి. సో వీటి కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 600 రూపీస్ మాత్రమే అండి. సో ఇలాంటి ప్రైజెస్ అయితే ఇంపాసిబుల్ అండి, కానీ మనమైతే ఇస్తున్నాం ఈరోజు ఓన్లీ 600 రూపీస్ మాత్రమే అనమాట. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఇదే డిజైన్లో మనకి కలర్స్ ఉన్నాయి, అలాగే విత్ లెగ్గిన్ కూడా ఉంటుందండి. దీనికి వచ్చేసి మనకి ఇది లెగ్గిన్ అనమాట. సో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. సో వెంటనే అయితే బుక్ చేసుకోనండి. మంచి రీజనబుల్ ప్రైస్ అండి ఇది మాత్రం మీకు. సో ఇంపాసిబుల్ అనమాట. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ మీరే. సో చాలా షైనింగ్గా ఉంది కదా. సో డిజైన్ కానీ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇలా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా మనకి టోటల్గా వచ్చేసి 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్.